రామరాజ్య స్థాపన జరిగింది జనవరి ఇరవై నాడు, ఇరవై రెండు నాడు. నరేంద్ర మోడీ గారు ఇక్కడికి వచ్చి పసుపు బోర్డు ఇచ్చిండు, సరే నేను ఏదో తిప్పలు పడ్డా అని చెప్పిండు మల్లికార్జున రెడ్డి, సరే కానీ రామరాజ్య స్థాపన అయినందుకు ఇలా పసుపు రేట్లు ఇరవై వేలు పెరిగినాయి. రేవంత్, నువ్వు పెట్టిన ఆరు గుడ్ల సంగతి ఏంది? ఆరు గ్యారెంటీలు కావు, ఆరు గుడ్లవి. పిల్లలు ఎన్నడెళ్తాయి? ఇలా తులం బంగారం ఎన్నడొస్తుంది? నాలుగు వేల పెన్షన్ వచ్చిందా? రెండున్నర వేలు వచ్చిందా? ఐదు వందల రూపాయల బోనస్ వచ్చిందా రైతులకి? పదిహేను వేల రైతు బంధు వచ్చిందా? రెండు లక్షల రుణమాఫీ అయితే రాదు అది. ఈ ఐదు వందలు వేయనాడు రెండు లక్షలు ఇస్తాడు. పెద్ద సంఖ్యలో అక్క చెల్లెళ్ళందరూ దీవించడానికి, నరేంద్ర మోడీ గారు దీవించడానికి వచ్చినందుకు చాలా సంతోషం. అందరికీ పేరు పేరున ధన్యవాదాలమ్మా. చేతులు జోడించి నమస్కారాలు తెలియజేస్తున్నా. మోర్తాడు మన అన్నదమ్ములందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ భారత్ మాతాకి. ఇగో మా నరేంద్ర మోడీ ప్రధానమంత్రి కోరుకుంటున్నారు.